హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలను ఈ ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తారా లేదా ఏ తేదీని విడుదల చేస్తారు అలాగే ఈసారి రైతులు ఈ ఇరవై రెండో విడత డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ కార్డు ఉండాల్సి ఉంటుంది అలాగే ఈ పనులు కూడా చేయాల్సి ఉంటుంది ఆ కార్డ్ ఏంటి ఆ పనులు ఏంటి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సప్రైబ్ చేసుకోండి అండ్ సపక్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీరు వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం గురించి గుడ్ న్యూస్ ఇచ్చింది ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి మొత్తం ఆరు వేల రూపాయల ఆర్థిక సహాయం అందుతుంది ఇది రెండు వేల రూపాయలు చొప్పున మూడు విడతలుగా నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతుంది గత విడతలు విజయవంతంగా జమ అయిన తర్వాత ఇప్పుడు ఇరవై రెండో విడత ఎప్పుడు వస్తుందనే ఆసక్తి రైతుల్లో ఉంది సో ఈ ఫిబ్రవరి నెలలోనే వచ్చే అవకాశం ఉంది ఈ ఫిబ్రవరి పదో తేదీ వచ్చే లోపు విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి అంటే ఈ ఫిబ్రవరి మొదటి వారంలో విడుదల చేసే అవకాశం ఉంది అయితే అధికారిక తేదీపై ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు స్పష్టమైన ప్రకటన రాలేదని గుర్తుంచుకోండి డబ్బులు జమ అయ్యే ముందు రైతులందరూ తప్పనిసరిగా ఫార్మర్ ఐడీ రెడీ చేసుకోవాలి ఎందుకంటే ఈసారి పిఎం కిసాన్ ప్రయోజనాలను పొందడానికి యునిక్ ఫార్మర్ ఐడి తప్పనిసరి అని ప్రభుత్వం తెలిపింది ఫార్మర్ ఐడి అనేది రైతుల డిజిటల్ గుర్తింపు ఇందులో పేరు పండించే పంటలు సాగు వివరాలు పశుసంపద కాలానుగుణంగా వేసే పంటలు ఆదాయ వివరాలు వంటి సమాచారం ఉంటుంది దీన్ని పొందడానికి ఆధార్ కార్డు ఆధార్కు లింక్ అయిన మొబైల్ నంబరు భూమి పత్రాలు అవసరమైతే రేషన్ కార్డు వివరాలు సమర్పించాలి పిఎం కిసాన్ డబ్బులు అంతరాయం లేకుండా మీ ఖాతాల్లో పడాలంటే మీ వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేయడం చాలా ముఖ్యం ముఖ్యంగా ఈకేవిసి పూర్తి చెయ్యాలి ఆధార్ కార్డు బ్యాంక్ ఖాతాతో లింకే ఉండాలి ఖాతా యాక్టివ్గా ఉండాలి భూమి రికార్డులు లేదా పేర్లలో అక్షర దోషాలు ఉంటే డబ్బులు ఆగిపోవచ్చు కాబట్టి వెంటనే సరిదిద్దాలి సాంకేతిక కారణాలు లేదా డాక్యుమెంట్ అప్డేటు చేయకపోవడం వల్ల చాలామంది రైతుల డబ్బులు పెండింగ్లో పడుతున్నాయి చిన్న తప్పిదం వల్ల నిధులు కోల్పోకుండా ఉండాలంటే పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో లబ్ధిదారుల జాబితా మరియు బెనిఫిషరీ స్టేటస్ను ఆధార్ నంబరు లేదా రిజిస్ట్రేషన్ మొబైల్ నెంబర్ ద్వారా చెక్ చేయండి స్టేటస్లో పెండింగు లేదా రిజెక్టు చూపితే కారణాన్ని తెలుసుకొని సంబంధిత అధికారులను సంప్రదించి సమస్యను పరిష్కరించండి సో ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను ఈ ఫిబ్రవరి పదిలోపు విడుదల చేయొచ్చు మొత్తంగా చెప్పాలంటే మీరు తరచూ అధికారిక వెబ్సైట్ను చూసి అప్డేట్స్ తెలుసుకుంటూ మీ డాక్యుమెంట్స్ సక్రమంగా ఉంచుకొని అవసరమైతే సచివాలయంకు వెళ్ళి పిఎం కిసాన్కు సంబంధించిన అన్ని పత్రాలు రెడీ చేసుకుంటే ప్రభుత్వం ఎప్పుడు నిధులు విడుదల చేసినా మీ ఖాతాల్లో డబ్బులు పడేందుకు మీరు సిద్ధంగా ఉంటారు సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్